హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఇప్పుడే కళ్యాణి గారి వాయిస్ విన్నాను. నేను ఒక మహిళ అంత ఆరాట పడుతుంది కదా, శ్రీకృష్ణుడు మన కులదైవం, మన కులదైవాన్ని ఇంకొకళ్ళు తీసుకెళ్ళి రామ ఎన్టీ రామారావు గారు అంటే అభిమానం లేని మనిషి అంటూ ఉండడు భూమి ప్రపంచంలో. కానీ అభిమానం ఎంతవరకు సినిమా వరకే. ఎన్టీ రామారావు గారిని కృష్ణుడు అని ఎలా చెప్పుకుంటారు మీరు అనేసి కమ్ము వాళ్ళని మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తెలంగాణలో ఇక కళ్యాణి గారు వీళ్ళంతా స్టే ఆర్డర్ తీసుకొచ్చినప్పుడు మరి ఈ రోజున మీరు గుంటూరులో మరి ఎలా మీరు విగ్రహాన్ని గుంటూరు పక్కన ఊరి పేరు నాకు గుర్తు రావట్లేదు, ఎలా పెడతారు మీరు, ఎలా పెడతారని నేను ప్రశ్నిస్తున్నాను. అలాగే కళ్యాణి గారు కూడా ఒక మాట అడిగారు ఇప్పుడు, ఏ మీరు తెల ఏపీలో మనుషులు లేరా, నాకు ఫోన్ కాల్ వచ్చిందంటే మీరేం చేస్తున్నారు, మీకు ఎక్కడ మన అక్కడ పోరాడేవాళ్ళు లేరా, ఏమైపోయారని అడిగారు ఆవిడ. అవును, ఏమైపోయారు ఇక్కడ, పోరాడేవాళ్ళు లేరా, పోరాడేవాళ్లే లేరా ఇక్కడ? వాళ్ళు రేపొద్దున్న కమ్మోరు మా కృష్ణుడు కమ్మోరే అని చెప్పుకుంటే ఏం చేస్తాం వాళ్ళని రేపొద్దున మనం? భవిష్యత్తు తరాలకి కృష్ణుడు ఈయన అని చెప్తే ఏం చేస్తాం మనం? నోరు మూసుకుని కూర్చుందామా, చేతకానోళ్ళలాగా కూర్చుందామా? పౌరుషం లేదా మీకు? ఏ ఎక్కడో తెలంగాణ ఉన్న కళ్యాణి గారే ఈరోజు పోరాటం చేయాలి ఎక్కడికి వచ్చి, మీరందరూ గాజులు తొడుక్కుని కూర్చున్నారా? మీరు ఎందుకని మాట్లాడలేకపోతున్నారు? అంటే మీకు పదవులు కావాలి, మీకు పదవులు కావాలి, వచ్చే మూట కావాలి. ఏ చరిత్ర ఏమైపోయినా పర్లా, సంఘం యాదవులు ఏమైపోయినా పర్లా, యాదవ చరిత్ర ఏమై ఏమైపోయినా పర్లా, మీకు మాత్రం మెక్కటానికి పందికొక్కుల్లాగా మీకు డబ్బు కావాలి, మీకు పదవులు కావాలి, మీకు ఇది కావాలి. అంతేగాని మన కులము, మన ప్రతిష్ట, మన గౌరవం ఏమైపోయినా పర్లేదు. శ్రీకృష్ణ పరమాత్ముడు అలా అనుకుంటే అన్ని కష్టాలు ఎందుకు పడ్డాడు? ఎందుకని ఎందుకని మీరు మాట్లాడలేకపోతున్నారు? ఎక్కడో ఉన్న రామచంద్ర యాదవ్ గారు ఈ రోజున అక్కడికి మాట్లాడాలా? ఆయన కూడా ఎంత గప్చిప్గా చేశారు. విగ్రహం పూర్తయి సైలెన్స్గా ప్రతిష్ట జరిగేటప్పుడు దాన్ని పోస్టులు బయటకు వదిలారు. అయ్యా పల్లా శ్రీనివాసరావు గారు, మీరు ఒక యాదవ అయి ఉండి ఒక యాదవ విగ్రహం తీసుకెళ్ళి వాళ్ళ వాళ్ళ రూపాయలు పెట్టుకుని ఇంకో మన రూపాయిని తీసుకెళ్ళి అద్దెకి తీసుకుని అక్కడ తగిలిస్తుంటే మీరు ఒక గెస్ట్గా మీరు అక్కడికి వెళ్తున్నారా? మీరు ఎలా వెళ్తానికి ఒప్పుకున్నారు? మీకు పదవి ఎలా ఇచ్చారు? యాదవుల దయాభిక్ష వల్ల మీకు పదవి వచ్చింది. ఈ రోజున మేము బల్లగుద్ది చెప్తున్నాం. మీరు ఈ రోజున ఎలా వెళ్ళటానికి ఒప్పుకున్నారు? ప్రతి ఒక్కరిని ఇది ఊరికినే ఊరికినే అయ్యే ప్రసక్తి అయితే కాదు. చంద్రబాబు నాయుడు గారు, ఇది కరెక్ట్ కాదు. మీరు చేసే మీరు బీసీలని అవమానిస్తున్నారు, బీసీలని రెచ్చగొడుతున్నారు, బీసీలని ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకుని ఒకరికొకరు కొట్టుకునే దుస్థితి తీసుకొస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు.
మీ కూటమి ప్రభుత్వం కూలిపోతుంది. మీరు ఇలాగే చేస్తే వాళ్ళకి పదకొండు సీట్లు వచ్చినాయి, మీకు ఆ పదకొండు కూడా రాదు రేపు వచ్చే ఎలక్షన్లో, గుర్తుపెట్టుకోండి. ఇది ఏమైనా సరే ఊరుకునే ప్రసక్తి లేదు. రేపు భవిష్యత్తు తరాలు రామారావు కృష్ణుడు అని చెప్పుకోవాలా, ఎన్టీ రామారావు గారు కృష్ణుడు అని చెప్పుకోవాలా? యాదవ్ సంఘాలు ఏమైనాయి, యాదవ్ కులాలు ఏమైనాయి? దేనికి మీరు మూట కట్టుకోవడానికి, మూటలు సంపాదించుకోవడానికి కుల కులాలని పెట్టుకున్నారా? లేకపోతే యాదవ్ ఒక యాదవ్ కృష్ణుడిని కృష్ణాష్టమి వచ్చిందని పూజించుకోవటం, లేదా ఏదన్నా ఫంక్షన్ జరిగినప్పుడు కృష్ణుడి మెడలో తీసుకెళ్ళి ఒక దండేస్తే అయిపోతుందా? అది అక్కడితో అయిపోతుందా మన బాధ్యత? ఏమైనా సరే ఇది చేసేది కరెక్ట్ కాదు. దీన్ని మొత్తం ఏపీ తెలంగాణ మొత్తం కదిలొస్తుంది. దీన్ని దీన్ని ఒక ప్రపంచక యుద్ధం లాగా తయారవుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఇదే మీకు ఇది ఉదాహరణ. అంటే మీ పతనానికి మూలం ఆ కృష్ణుడి విగ్రహం పెట్టడమే మీకు పతనం. మీ పతనం మొదలవుతుంది. మా తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో ఉన్న యాదవులకు కూడా గుర్తుపెట్టుకోండి, ఇది అయితే కరెక్ట్ కాదు. మీరు విగ్రహ విగ్రహాలు ఓపెనింగ్ కూడా వెళ్తున్నారు. మరి మాకు ఏం అనాలో, దీని గురించి ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు, దీన్ని ఎలా వర్ణించాలో కూడా తెలియట్లేదు. రేపు భవిష్యత్తు తరాలు ఏమవుతాయి ఒక్క ఒక్క నిమిషం ఆలోచించండి. మీ పదవులు పక్కన పెట్టి రేపు భవిష్యత్తులో రా ఎన్టీ రామారావు గారే కృష్ణుడు, ఎన్టీ రామారావు గారికే కృష్ణాష్టమి చేస్తారు, ఎన్టీ రామారావుకే కొబ్బరికాయలు కొడతారు, ఎన్టీ రామారావు గారికే పూజలు చేస్తారు, కృష్ణుడిని తీసుకెళ్లి పక్కన పెడతారు. మీకు సిగ్గు లేదు అని నేను ప్రశ్నిస్తున్నాను. మౌనంగా ఉన్న వాళ్ళందరికీ ఈ మాట. దీని గురించి పోరాడే వాళ్ళని నేనేమనను, ఎందుకంటే చాలా మంది దీని గురించి ఇప్పుడు స్పందిస్తున్నారు. చాలా మంది కుల నాయకులు, కుల పెద్దలు కూడా కొంతమంది స్పందిస్తున్నారు. మిగిలిన కుల పెద్దలు, మిగిలిన కుల నాయకులు కూడా దీని గురించి స్పందించాలి. స్పందించకపోతే అసలు మీరు యాదవులని చెప్పుకునే అర్హత కూడా మీకు లేదు. మీరు అసలు యాదవులని చెప్పుకోవటానికి కూడా మీరు అర్హత లేదు, మీరు సరిపోరు, మీరు పనికిరారు. ఆ రాజకీయ నాయకులు సంక నాకండి, వాళ్ళు ఏం చేసినా వాళ్ళ వెనకాల తిరగండి, వాళ్ళకి ఊడిగించేయండి, వాళ్ళ బూట్లు తొడవండి. మీకు డబ్బు వస్తుంది అనుకుంటే మీరు వాళ్ళ బూట్లు కూడా నాకుతారు. ఇది మాత్రం ఇది మాత్రం చాలా అవమానకరంగా ఉంది. దీన్ని మాత్రం రామచంద్ర యాదవ్ గారిని కూడా అక్కడ చాలా మంది కెక్కరిస్తూ మాట్లాడారంట. వాళ్ళు ఎలా మాట్లాడగలిగారో, వాళ్ళకి వాళ్ళకి ఆ దమ్ము ఆ ధైర్యం ఎలా వచ్చిందో. అంటే మేము అంత చేతకాని వాళ్ళకి కనపడుతున్నామా మీరు అలా ఎదిరించి మాట్లాడటానికి? మేము ఈ రోజున గట్టిగా పోరాటం చేస్తే మీరు భూ భూస్థాపితం అయిపోవాలి. ఎవరైనా సరే బీసీల చేతిలో మీరు భూస్థాపితం అయిపోవాల్సిందే. మేము పోరాటం మొదలు పెడితే మీరెంత?
ఈ రోజున మాకు మాకు మీరు ముళ్ళేసి మాకు మాకు కలవనివ్వకుండా చేసి ఈ రోజున అధికారం చేజిక్కించుకున్నారు. ఈ రోజున ఇలాంటి విషయాల్లో మీరు గనక ఇలాంటి పొరపాట్లు చేస్తే మీ పతనాన్ని మీరే తీసుకుంటున్నారు. మీ నెత్తి మీద భస్మాసురుల్లాగా మీరే చేపట్టుకుంటున్నారు. యాదవులందరూ బీసీలతో కలిసి పోరాటం చేస్తారు. కృష్ణుడు యాదవుల దేవుడే కాదు, ప్రపంచకం అందరికీ ఆయన దేవుడు. ప్రపంచకం అందరూ ఆయన్ని కొలుస్తారు. ప్రపంచకంలో ఆయన కొలవని వాళ్ళంటూ ఎవ్వరూ లేరు. అది మీ అందరికీ తెలిసిన విషయం. ప్రతి ఒక్కళ్ళు దీని గురించి ఆయన మీద ఎవరికైతే భక్తి ఉందో వాళ్ళు ఈ విషయాన్ని గురించి మాట్లాడాలి, పోరాడాలి, పోరాడాలి. ఇది మామూలుగా కుల సంఘ నాయకులందరూ బయటకు లేకపోతే రేపు పొద్దున్న మీకు మీ ఇల్లు మీరే పోగొట్టుకున్నట్టు అవుద్ది. ప్లీజ్ ప్రతి ఒక్కళ్ళు ఈ విషయాన్ని మనం వాళ్ళ విగ్రహం పెడతాము, ఏం చేసుకుంటారో చేసుకోండి అని అన్నారంట. ఆ ఏం చేసుకుంటామో అది మనం చూపించకపోతే మనం చేతకాని సన్నాసులు, సవటలం, పనికి మాలినోళ్ళం. అది గుర్తుపెట్టుకుని రేపు పొద్దున్న ప్రతి ఒక్కళ్ళు ఆ విగ్రహ ప్రతిష్ఠ జరగకూడదు. ఒకవేళ జరిగినా ఆ విగ్రహం అక్కడ ఉండకూడదు. మనం కూడా ప్రతి సాట కేసులు పెడదాం. ప్రతి ఆ విగ్రహం ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం తీసించే తీసేయించాల్సిందే ఏపీలో. ఏ ఆటలుగా ఉందా ఊరుకుంటున్నామంటే అంత మరీ అంత చేతకానోళ్ళలాగా తీసేస్తారా? మీకు అధికారం ఇచ్చామని మీ అధికార అహంకారం చూపించుకుంటారా ఏంటి మా మీద? మీరు ఇలాగే చూపించుకున్నారనుకో అది మా మంచికే అని మేము అనుకోవాలి, మా మంచికే అని మేము భావించాలి. ఎందుకంటే మాలో సీవీ నెత్తురు ఉంది. సీవీ నెత్తురు ఉన్నవాడల్లా ఈ విషయం గురించి పోరాడతాడు. సీవీ నెత్తురు లేనోడు మూలన గాజులేసుకుని ఒక చీర కట్టుకుని కూర్చుంటాడు, అంతే. నేనేమన్నా తప్పుగా మాట్లాడానని అనుకోవద్దు. నేను బాధతో మాట్లాడుతున్నా, ఆవేశంతో మాట్లాడుతున్నా, ఆక్రోశంతో మాట్లాడుతున్నా. మన మనల్ని మన మన బలహీనతని, మన చేతకానితనంగా, మన అసమర్థులాగా చూస్తున్న ఈ ప్రభుత్వాలకి చెప్తున్నా. మనం ఎదురు తిరిగితే ఏం జరుగుద్దో చెప్తున్నా. పల్లా శ్రీనివాస్ యాదవ్ గారు, మీరు అక్కడికి వెళ్ళటం సేమ్ బాగోలా. మీరు ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా మీకు పదవి ఉన్నా సరే అక్కడ పెట్టేది ఏంటి? కృష్ణుడి విగ్రహాన్ని, మన కృష్ణుణ్ణి రామారావు గారికి అద్దె అద్దె రూపం తీసుకొచ్చి తగిలిచ్చి పెడుతున్నారు. అంటే మన కృష్ణుణ్ణి వాళ్ళ అద్దెకి తీసుకుంటున్నారు. మనం ఇచ్చాం అద్దెకి, మనం చెప్పామా తగిలించుకోమని? మన పర్మిషన్ లేకుండా ఎలా తీసుకుంటారు? ఆయన నటించాడు, డబ్బుల కోసం నటించారు. డబ్బులు తీసుకోకుండా నటించారు ఎన్టీ రామారావు గారు? డబ్బులు తీసుకునే నటించారు. ప్రతి మూవీలో కూడా డబ్బులు తీసుకునే నటించారు. కానీ శ్రీకృష్ణ పరమాత్ముడు మన కోసం పుట్టాడు.
ప్రేమను పంచటానికి పుట్టాడు, మనకి తెలివి నేర్పడానికి పుట్టాడు, మనం తెలివిగా బతకటానికి పుట్టాడు, మనం మన మన మనకి కష్ట నష్టాలు నేర్పటానికి పుట్టాడు. ఆయన అష్ట కష్టాలు పడ్డాడు మన కోసం, ఎన్ని బాధలున్నా నవ్వుతూనే భరించాడు. అలాంటి కృష్ణుణ్ణి ఈ రోజున ఏదో సినిమాల్లో నటించాడని ఎన్టీ రామారావు గారు ఈ రోజు విగ్రహాలు పెట్టేస్తారా? బుద్ధి లేదు పెట్టేవాడికి, పెట్టేవాడికి బుద్ధి లేదు. పెడతా పెడుతున్న పెట్టిన సాటుకు వచ్చేవాళ్ళు ఈ ఆలోచన లేకుండా ఎలా వస్తారు అని నేను ప్రశ్నిస్తున్నాను. టూ మచ్, టూ మచ్ ఇది బాధ, ఆవేశం రగిలిపోతుంది. రామచంద్ర యాదవ్ గారిని కూడా టూ మచ్గా మాట్లాడారంట అక్కడ. ఎలా మాట్లాడతారు? అంత అసమర్థుల్లా కనిపిస్తున్నామని మాట్లాడుతున్నారా మీరు? వెయిట్ అండ్ సీ, మేము అనేది ఒక రోజు వస్తుంది. మీ అంత దరిద్రంగా మేము చెయ్యం. రామరాజ్యం ఎలా ఉంటుందో అనేది చూపిస్తాం. రామారావు విగ్రహాన్ని తీసుకొచ్చి కృష్ణుడిగా పెడితే మాత్రం ఒప్పుకోం. మాలో సీమినత్ర ఉంది, పౌరుషమైన తల్లిదండ్రులు కడుపును పుట్టాం మేము. అవసరం వస్తే పౌరుషంగానే బతుకుతాం, లేదంటే పౌరుషంగానే చచ్చిపోతాం. అంతేగాని పిరికి వాళ్ళలాగా మంచాల కింద, తలుపుల పక్కన, రాజకీయ నాయకుల వెనకాల దాక్కోం వాళ్ళు ఇచ్చే మూట కోసం. మాలో రక్తం ప్రవహిస్తుంది, అది యదువంశం రక్తం.